ఒకసారి ఈనాడు దినపత్రికలోకి వెళ్దాం. ఈనాడుకి వెళ్తే 60 సీట్లు మహిళలకే, పునర్విభజనతో 153కు పెరగనున్న స్థానాలు. ఆ మేరకే వచ్చే 51కి 9 కలిపి ఆడబిడ్డలకే కేటాయిస్తాం. అమ్మా 51 వస్తుందంట, 9 కలిపి 60 ఇస్తారంట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ, ప్రతి ఇంటా రెండేసి మొక్కలు నాటి రాష్ట్రాన్ని హరితవనంగా మార్చాలి. వ్యవసాయ వర్సిటీలో వన మహోత్సవ ప్రారంభ కార్యక్రమంలో సీఎం పిలుపునిచ్చిండ్లు. వచ్చే శాసనసభ ఎన్నికల్లో మహిళలకు 60 సీట్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. నియోజకవర్గాల పునర్విభజనతో శాసనసభలో సీట్ల సంఖ్యను 153కు పెరుగుతుందని, మహిళలకు 33% రిజర్వేషన్లు అమల్లోకి రాబోతుందని, దాని ద్వారా వారు 51% సీట్లు లభిస్తాయని పేర్కొన్నారు. సరే, సీట్లు లభిస్తాయి, మంచిగానే ఉంది, సీట్లు లభిస్తాయి అనుకోవచ్చు. లభించిన సీట్లు ఎవరికి పోతాయి అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి లభించిన సీట్లు ఎవరికి పోతాయి, మరి ఏ ఆడబిడ్డలకు పోతాయి, ఏ వర్గాల బిడ్డలకు పోతాయి అనేది కూడా చూడాల్సిన అవసరం మాత్రం ఉంటుంది.
ఎవరికి వస్తాయి?
60 సీట్లు ఇస్తారంట. 60 సీట్లు అంటే 33% రిజర్వేషన్ ప్రకారము 51 సీట్లు వస్తుందంట.
మహిళలకు
33% దీనికి 9 కలిపి 60 సీట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తా అంటున్నాడు.
9 కలుపుకొని
మరి 60 సీట్లల్లా ఎస్సీ మహిళలు ఎంతమంది, ఎస్టీ మహిళలు ఎంతమంది, ఇలా బీసీ మహిళలు ఎంతమంది, ఓసీ మహిళలు ఎంతమంది అనేది ఒకసారి లెక్క చెప్తే కూడా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడే బయట పెడితే.
ఇప్పుడు కనీసం బీసీలలో ఒక మహిళ కొండా సురేఖ తప్ప ఏ మహిళగా ఉన్నది ఆ బీసీలలో? ఓసీలలో మహిళ నుంచి భర్తలు చనిపోతే భార్యలు ఎమ్మెల్యేలు అవుతున్నారు, కానీ బీసీలలో భర్తలు చనిపోయినా లేదంటే బీసీ ఎందుకు మహిళలు పైకి రాలేకపోతున్నారు? కొండమూరులటువంటి స్ట్రాంగ్ పర్సన్ అంటే ఆర్థికంగా చిన్నప్పటి నుంచి ఎదిగిన పర్సన్నే మీరు ఓర్వలేకపోతున్నారు. ఇక మీరు బీసీలకు, బీసీ మహిళలకు 60 సీట్లు ఇస్తే కనీసం ఇలా 60 సీట్లు మహిళలకు ఇస్తే 6 సీట్లన్నా మా బీసీలకు వస్తాయా?
యా,
కనీసం ఒక 6 సీట్లన్నా మా ఎస్సీలకు వస్తాయా? కనీసం ఒక 6 సీట్లన్నా మా ఎస్టీలకు వస్తాయా అని అడుగుతూ ఉన్నారు ప్రజానీకం. చెప్తారా? లేదంటే బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన భార్య పక్క నియోజకవర్గంలో ఇద్దాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న భార్యకో తమ్ముని భార్యకో ఇద్దాం. ఇంకో రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య రానే వచ్చే, ఇంకా ఏమైనా వాళ్ళ చుట్టపోలో దగ్గరలో తీసుకొస్తారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి
ఇది కాకుండా నికార్సుగా 33% రిజర్వేషన్లలో ఆల్రెడీ ఆర్థికంగా ఎదిగి ఉన్నారు కాబట్టి ఇది అణగారిన బిడ్డలకు ఇస్తే అందులో చదువుకున్న బిడ్డలకు ఇప్పుడు ఊర్లలో సర్పంచ్లు ఎవరైతున్నారా?
మహిళలకు
చదువుకున్న పోరగాళ్ళు మొత్తం హైదరాబాద్లో చిన్న చితక జాబులు చేసుకుంటూ పీజీలు పిహెచ్డీ చేసిన పోరగాళ్ళు అందరూ హైదరాబాద్లో చేస్తే అక్షరం ముక్క రానోళ్ళంతా 90% సర్పంచ్గిరి చేస్తున్నారు. వాళ్ళకు ఎంపీడీఓతో మాట్లాడతారా, ఎంఆర్ఓతో మాట్లాడతారా అంటే ఇక వాని రుబాబు నార్మల్గా ఉండదు. తెల్ల సొక్కేయాలి, దీని తల్లి దేడి తల్లి పోషమ్మ గుడి అనాలి. అందుగురించి ఈసారి చదువుకున్న యువత 100% లోకల్ బాడీ ఎలక్షన్లలో పాల్గొనండి. అదే ఒక వజ్రాయుధం అని చెప్పుకోవచ్చు. వజ్రాయుధాన్ని ఉపయోగించండి 100%. ఇది ఇట్లున్నది ఇక మరి ఏ మహిళలకు ఇస్తారో ఏందో మాకైతే అర్థం కావట్లేదు.